Bharat today Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్లో ముగ్గురు పిల్లలతో శివలీల అనే గృహిణి అదృశ్యమైన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నాగర్ కర్నూలు జిల్లా పెద్దకోటపల్లి మండలం ముష్టిపాది గ్రామానికి చెందిన షెగ్గడి రాముడు, శివలీల దంపతులు సంవత్సరం క్రితం ముగ్గురు పిల్లలతో కలిసి బోడుప్పల్లికి వచ్చి కూలి పని చేసుకుంటూ నివాసం ఉంటున్నారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన రోజువార్ల ఉదయం ఎనిమిది గంటలకు కూలికి వెళ్లి సాయంత్రం ఇంటికి వచ్చిన రాముడు ఇంట్లో భార్య, ముగ్గురు పిల్లలు కనిపించలేదు. ఇంట్లో నుండి ఎవరికీ చెప్పకుండా పోవడంతో భార్య, ముగ్గురు పిల్లల కోసం ఆరా తీయగా వారి సమాచారం దొరకలేదు. భార్య పిల్లలు అదృశ్యంపై మేడిపల్లి పోలీసులకు రాముడు ఫిర్యాదు చేశాడు. రాముడు ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
Janasena ట్విట్టర్లో.